రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి factory outlet jewellery shop Mukunda jewelleries.
మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత రాజకీయాల్లోకి వస్తున్నారా? త్వరలోనే అధికారిక ప్రకటన చేయనున్నారా? ఈ నెల 15న కడపలో ఆత్మీయ సమావేశం ఎందుకు నిర్వహించబోతున్నారు? ఆత్మీయ సమ్మేళనం పేరుతో అభిమానులకు ఏం సందేశం ఇస్తారు? సునీత రాజకీయంగా వేసే అడుగులపై కీలక ప్రకటన చేస్తారా? తాను ఎక్కడ నుంచి పోటీ చేస్తున్నానో, ఏ పార్టీలో చేరబోతున్నానో ఇదే వేదికపై చెప్పబోతున్నారా? వచ్చే ఎన్నికల్లో కడప నుంచి రసవత్తర రాజకీయం ఖాయంగా కనిపిస్తోంది. వైఎస్ సునీత తన రాజకీయ ప్రకటన చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారట. వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయి 5 ఏళ్లు గడుస్తున్న నేపథ్యంలో వివేకానందరెడ్డి ఆత్మీయులు, సన్నిహితులతో సునీతారెడ్డి, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే సన్నిహిత వర్గాలందరికీ ఫోన్లు చేసి మాట్లాడినట్టు సమాచారం. అయితే అనివార్య కారణాల వల్ల కడపకు తన రాజకీయ ప్రకటనను మార్చుకున్నానన్నారు. కడపలోని వివేకానందరెడ్డి కుటుంబానికి చెందిన ఫంక్షన్ హాల్ జయరాం గార్డెన్స్ లో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇదే వేదికగా 15వ తేదీన ఎన్నికల్లో పోటీపై సునీత కీలక ప్రకటన చేయనున్నారని తెలుస్తోంది. రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితులు, అందుకు గల కారణాలను కడప జిల్లా వాసులకు, ప్రత్యేకించి పులివెందుల నియోజకవర్గ ప్రజలకు వివరిస్తానని సమాచారం. వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్నారట. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా ఎన్నికైన తన సోదరి వైఎస్ షర్మిలతో భేటీ అయి చర్చలు కూడా జరిపారు. అంతేకాకుండా టీడీపీతో కూడా సునీతారెడ్డి సత్సంబంధాలను కొనసాగిస్తున్నారు. వైఎస్ సునీత తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని ప్రచారం జరుగుతోంది. సునీత లేదా ఆమె తల్లి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారని టాక్. అయితే స్వతంత్రంగా పోటీ చేస్తే అన్ని పార్టీల మద్దతు లభిస్తుందని అంచనా వేస్తున్నారు. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరినా ఆ పార్టీ నుంచి పోటీ చేస్తే ఇతర పార్టీలు మద్దతుగా నిలిచే అవకాశాలు ఉండవు. అదే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అన్ని పార్టీలు మద్దతు తెలిపే అవకాశాలు ఉంటాయి. ఎలా చూసినా ఈసారి పులివెందుల అసెంబ్లీ, కడప లోక్సభలో కీలకమైన పోరు జరగటం ఖాయంగా కనిపిస్తోంది. ఇటీవల ఢిల్లీలో మీడియా సమావేశం నిర్వహించిన సునీత తనకు ప్రజా మద్దతు కావాలని కోరారు. ప్రజా తీర్పు కావాలన్నారు. ఇందుకోసం ప్రజల్లోకి వెళ్లాలనుకుంటున్నానని, ఏ రూపంలో వెళ్లాలనేది ఇంకా నిర్ణయించుకోలేదన్నారు. అయితే ఇప్పుడు ఎన్నికల్లో పోటీకి నిర్ణయం తీసుకున్నట్లుగా భావిస్తున్నారు. పులివెందుల అసెంబ్లీకా పార్లమెంటుకా అన్నదానిపై స్పష్టతకు వచ్చారని 15వ తేదీన ప్రకటిస్తామని భావిస్తున్నారు. సునీత పోటీ చేస్తారా, ఆమె తల్లి చేస్తారా అన్నది కూడా ఆ రోజే స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
మొత్తంగా వైఎస్ సునీత ఎక్కడి నుంచి పోటీ చేయనున్నారనే అంశం ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే అన్న జగన్ కు పోటీగా చెల్లి వైఎస్ షర్మిల కూడా పులివెందుల బరిలో దిగనున్నారని సమాచారం. అయితే ఇప్పుడు సునీత ఇండిపెండెంట్ గా పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆమె కూడా జగన్ కు పోటీగా పులివెందుల నుంచి పోటీ చేస్తారా, లేక అవినాష్ రెడ్డికి పోటీగా కడప బరిలో దిగుతారా అనేది రానున్న రోజుల్లో తేలనుంది.